శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళామేళా ప్రదర్శన మరియు అమ్మకాలు స్థలం శివశక్తి కళ్యాణ మండపం తిరుపతి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ లేదు అంటూ ఏఐఎస్ఎఫ్ శ్రీకాళహస్తి డివిజన్ సెక్రటరీ కోగిలి మునిచందు ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి ప్రభుత్వ బాలికల పాఠశాల విద్యార్థులచే ర్యాలీని నిర్వహించారు ఈ ర్యాలీ శ్రీకాళహస్తిలో ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని మహిళలకు రక్షణ కల్పించండి అంటూ అంబేద్కర్ విగ్రహానికి మినతి పత్రాన్ని వారు అందజేస్తారు అనంతరం విద్యార్థుల మానవహారాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో మహిళలకు రక్షణ కల్పించాలి అంటూ నినందించారు మహిళా రక్షణ ధ్యేయంగా ప్రభుత్వం పనిచేయాలని ప్రజాప్రతినిధులను అర్థించారు ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ డివిజన్ సెక్రటరీ కోగిల మునిచందు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో గత ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు అంటూ పేజీల మీద పేజీలు ప్రసంగించిన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ ప్రభుత్వంలో రాష్ట్రంలో మహిళలపైన అఘాత్యాలు జరుగుతున్నా పట్టించుకోకుండా నెమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఎక్కడైనా ప్రజాప్రతినిధులు నిద్ర మేలుకొని ఎక్కడైనా మహిళలపై అత్యాచారం మహిళలను హింసిస్తున్న వారిని శిక్షించే విధంగా చట్టాలను అమల్లోకి తీసుకుని రావాలని అన్నారు అసలు దిశా చట్టం ఇటుపోయిందో అర్థం వారు ఆవేదన వ్యక్తం చేశారు మహిళలకు రక్షణ కల్పించకపోతే రానున్న రోజుల్లో కలెక్టరేట్ సీఎం కార్యాలయం ముట్టడించి పెద్ద ఎత్తున రాష్ట్రమంతా ధర్నాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని వారు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కార్యదర్శి కోగిలి మునిచందు శ్రీకాళహస్తి పట్టణ కార్యదర్శి అభి పట్టణ అధ్యక్షుడు మహేష్ ప్రసాద్ షాహిద్ జయప్రకాష్ నవీన్ సతీష్ డానియల్ తదితరులు పాల్గొన్నారు మానవ మృగాల వెంటడే నిత్యమవుతున్న మానవ మృగాల వెంటడే వోయ్ వోయ్ yes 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 ఆడ పిల్లలు భిచ్చాచారం చేస్తే నిత్యమవుతున్న మానవ మృగాల వెంటడే నిత్యమవుతున్న మానవ మృగాల వెంటడే నిత్యమవుతున్న మానవ మృగాల వెంటడే ముందు శ్రీకాళీ ఏరియా కాలర్శి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ రోజు శ్రీకాళహంలో ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరిగింది ఎందుకారణంగా అంటే పెరుగుతూ పెరిగిపోతున్న మానవ మృగాల్ని ఖండించాలని చెప్పి ఈ రోజు ర్యాలీ అనేది కండక్ట్ చేస్తాను అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ఆడవారికి పెద్దపీట వేస్తామని చెప్పి మహిళలకు కావచ్చు ఆడవారికి కావచ్చు ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను అదే విధంగా వందల రూపాయలను నెల నెలా ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు అయ్యా ఆడపిల్లలకి ఇవి కాదు కావాల్సింది ఆడపిల్లలకి ఏం కావాలంటే స్వేచ్ఛ స్వాతంత్రం అనేది కావాలి దాన్ని కల్పించిన రోజే మాకు ఇబ్బందికరం లేకుండా ఉంటుంది ఆడవాళ్ళకి స్వేచ్ఛ చదువుతాం అంటే ఎలా ఉండాలంటే ఇంట్లో నుంచి ఆడపిల్ల బయట వెళ్తే మళ్ళీ తిరిగి వచ్చే అదే స్వేచ్ఛ ఉండాలి అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అత్యాచారాలు జరుగుతూ ఉంటే అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎటువంటి పరిస్థితిలో కూడా పట్టించుకునే స్థితి దీని మీద మీరు కఠిన చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా దీని మీద అనేక చట్టాలు తీసుకొచ్చి విద్యార్థులకు కావచ్చు మహిళలకు కావచ్చు చిన్నారులకు కావచ్చు భయపడే విధంగా మీరు ఉండాలి అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఏదో ఎలక్షన్స్ ముందు భావితర భవిష్యత్తుగా నన్ను గెలిపించాను అని చెప్పి హామీలు ఇచ్చారు ఈ రోజు చూస్తూ ఉంటే భావితర భవిష్యత్తు రంగంలో కలిసిపోతుంటే పట్టించుకోని సిద్ధి దీని మీరు ఎటువంటి పట్టించుకోని సిద్ధి ఎందుకంటే పట్టించుకోరు దీని మీద మేము విద్యార్థ సంఘాలుగా ఈ రోజు ర్యాలీ కార్యక్రమాన్ని చేస్తాను ఉన్నాం దీన్ని పట్టించుకోపోతే ఖచ్చితంగా బంద్ కు పిలుపునిస్తాము అదేవిధంగా కలెక్టరేట్ ముట్టడి కావచ్చు క్యాంప్ క్యాంప్ ఆఫీస్ ముట్టడి కావచ్చు ఇదే కార్యక్రమాలు ఆధ్వర్యంలో ఖచ్చితంగా నటినంగా చేస్తామని చెప్పి హెచ్చరిస్తా